ఒక్కొక్కరికి కారిపోతా ఉంది ఒక ఆవిడ అంటది మా ఎందుకు లేండి ఆ నాయకుల సంగతి చూసుకోండి ఆ రోజు ఉండాల మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టకపోతే ఏమవుతు అనేది రాజ్యాంగం ఇవాళ ఏదో స్వేచ్ఛ ఇచ్చింది కానీ పిచ్చి వాగితే తప్పకుండా ఇవి కర్మఫలం ఇదివరకు అనేవాళ్ళు ఈ జన్మలో చేసినటువంటి పాపాలు వచ్చే జన్మలో తగులుతాయి అంతదాకా లేదు ఈ జన్మలో చేసింది డేస్ లోనే వచ్చేసింది కలియుగం ఎవడకాడ ఇష్టం వచ్చినట్టు దరిద్రులందరూ బయలుదేరారు వీళ్ళందరూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు దరిద్రులందరూ ఏకవంత ఉంటారు ఆమె ఆ టైప్ లో అందరూ కూడా చేరి ఐదేళ్లు రాష్ట్రాన్ని భ్రష్ పట్టించి టీవీ పెట్టుకోవాలని భయం ఏ బూత్ మాట వస్తుంది ఫోన్ ఓపెన్ చేయాలని భయం ఏ కుటుంబం మీద ఎట్లాంటి చండాల పురాతలు రాస్తారని ఇదే చాలా బాధ అనిపించేది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టినటువంటి దుర్మార్గం అందుకనే ఇవాళ ఆ పాపాలు శాపాలు తగులుతున్న వాళ్ళకి డెఫినెట్ గా ఎవ్వరూ తప్పించుకోలేరు ఖచ్చితంగా అందరూ చేసినటువంటి పాపాలకి ఇంత ఇబ్బందులు పెట్టారు ఇన్ని బాధలు పెట్టారు మమ్మల్ని జైల్లో పెట్టించి సునకానందం పొందారు అందరు ఇవాళ అవన్నీ కూడా మొత్తం ప్రజలు తీర్పే కాదు చట్టం పని కూడా చట్టం చేస్తుంది కాబట్టి ఒక ఒకరోజు అటు ఇటు తప్ప